ఈరోజు నర్సంపేట నియోజకవర్గం దుగ్గొండి మండల కేంద్రంలో చలపర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుక్క రమేష్ అధ్యక్షతనలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు పాల్గొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కోటగిరి భాస్కర్ గౌడ్ గారి కత్తెర గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చలపర్తి గ్రామ ప్రజలను, కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను కోరారు. ఈ ప్రచారంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు మాట్లాడుతూ చలపర్తి గ్రామంలో మిగిలిపోయిన పనులను సర్పంచ్ గెలిచిన తర్వాత సైడ్ డ్రైనేజ్, నిరుపేదలకు ఇళ్లు, సీసీ రోడ్లు, మహిళా సంఘానికి కమ్యూనిటీ భవన్ ఏర్పాటు చేస్తానని ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తోకల శ్రీనివాసరెడ్డి, చెల్లూరు కిరణ్ రెడ్డి, మండల నాయకులు, గ్రామ ప్రజలు అనగోని తిరుపతి గౌడ్, సుందరగిరి భిక్షపతి, గ్రామ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ఉల్లేరావు, సాంబయ్య, నల్లచందర్ రెడ్డి, గన్న ప్రమోద్, శంకేసి మహేందర్, రడంకోటి జన్ను ప్రసాద్, జన్ను ఉప్పలయ్య, జన్ను సునీత, శ్రీనివాస్ బాబు, కూరపాటి సమ్మయ్య, మహిళలు, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ఈ ప్రచారంలో పాల్గొని విజయవంతం చేశారు.
అట్లాగే మండల పార్టీ రమేష్ అన్న గారికి, మండల పార్టీ అధ్యక్షుడు, తర్వాత డివిజన్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే పేరు పేరున అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మనం ఏంటంటే మేము ఎమ్మెల్యే ఎలక్షన్ గతంలో టీఆర్ఎస్ లో ఉన్నాము. ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు మేము పార్టీ మారడం జరిగింది. ఎందుకంటే ఆ దొరల పాలన నుంచి, భూస్వాముల పాలన నుంచి మనం వైదొలగాలి అనేది మాకు వచ్చేసింది. వారి యొక్క నిరంకుశ పాలనను పక్కకు దొక్కి మరి అన్నగారైన మాధవరెడ్డి గారిని మనం అధిక మెజార్టీతో గెలిపించుకొని మేము మళ్ళా గుడ్డి ప్రజలకు మేము మంచి చేయాలంటే ముందుకొచ్చి మరి ఈ రోజు కూడా ఆ రోజు గతంలో ఉన్నటువంటి సర్పంచ్లను ఎట్లయితే గెలిపించుకున్నామో మరి ఈ రోజు కూడా అధికార పార్టీ మన అండదండగా ఉన్నది. అన్నగారు ఉన్నాడు. మనకు ప్రతి సమస్య కూడా మేము ముందుండి మీకు అండదండగా ఉండి అన్నగారి దగ్గరికి వెళ్ళి ఏ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏ ఒక్క ఆపదలు వచ్చినా, ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము అండదండగా ఉండి మీ అందరినీ కూడా మేము కాపాడుకునే బాధ్యత మా పైన ఉన్నది. మీరు చూడండి, గతంలో మన గ్రామంలో ఎవరు సర్పంచ్ అయినా పరిపాలన ఎలా ఉండేది, ఈ రోజు గతం గతంలో ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలన ఎలా ఉంది, అన్నకు తమ్మునికి, తమ్మునికి అన్నకు, అక్కకు చెల్లెకు అట్రాసిటీ కేసులు మన గ్రామం పుట్టిన కాడి కూడా ఇలాంటి కేసులను మేము చూడలేదు. కని కనివిని రీతిలో ఈ గ్రామాన్ని పక్కదోవ పట్టించిల్లు. వారికి బుద్ధి చెప్పి వారు తవ్వుకున్న గొయ్యిలో వాటిని నెట్టేసి మనం సమయం లేదు కాబట్టి అన్నగారికి అవకాశం ఇవ్వాలి కాబట్టి నేను ముగిస్తున్నా. ఒకటే విషయం, మన కత్తెర గుర్తు కోటగిరి భాస్కర్ గౌడ్ గారి కత్తెర గుర్తుకు మరియు వారి వారికి వచ్చేటువంటి గుర్తుల మీద మన యొక్క అధికార పార్టీ అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారని ఆశ.
ఆయన ఖర్చు కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధిక మెజార్టీ తోటి మన అభ్యర్థిని కానివ్వండి, మన వార్డు సభ్యులను పూర్తి స్థాయిలో గెలిపించుకున్నట్లేదుంటే మన నాయకుడు దగ్గర మనకు ఒక గొప్ప విలువ ఉంటది. మనమందరం సారుకు బహుమానంగా ఇస్తే ఈ గ్రామానికి ఎప్పటికీ అండదండలుగా పనిచేస్తాడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకువస్తూ మీరందరూ కోటగిరి భాస్కర్ గారి కత్తెర గుర్తుని గెలిపిస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
సర్పంచ్గా కోటగిరి భాస్కర్ని కాంగ్రెస్ పార్టీ బలపరిచి మీ ఆశీర్వాదం కొరకు మీరు గెలిపించమని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేసే కొరకు మీ గ్రామానికి నేను వచ్చినప్పుడు పెద్ద ఎత్తున ఆశీర్వదించి స్వాగతించినందుకు మహిళా సోదరిమణులకి ప్రత్యేకమైన నాకు అభినందనలు, కృతజ్ఞతలు. ఇంతకుముందు రమేష్ చెప్పినారు, కాంగ్రెస్ పాలనలో ఏమి అందుతా ఉన్నాయి, ఈ రెండు సంవత్సరాల కాలంలో ఇందిరమ్మ పాలనలో ఏమేమి చేసినామో మీ అందరికీ తెలిసినప్పటికీ ఓసారి గుర్తు చేసినాం. ఈరోజు ఆ వైపు పోకుండా కోటగిరి భాస్కర్ని మిగిలిన వార్డు సభ్యుల్ని గెలిపించినట్టయితే మీరు ఇందిరమ్మ పాలనలో గెలిపిస్తా ఉన్నారు. తప్పకుండా మీ యొక్క సర్పంచ్ ద్వారా మీ గ్రామానికి కావాల్సిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అడుగుతా ఉన్నారు మీ ద్వారా. ఈరోజు ఇక్కడ మహిళలకి మహిళా బిల్డింగ్ కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్థలం ఉంటే వెంటనే మీ యొక్క గ్రామ సర్పంచ్ పద్నాలుగో తారీఖు రోజున ఏడు గంటల నుంచి ఒకటి గంట వరకు ఎలక్షన్లు ఓట్లు వేస్తా ఉన్నారు. ఒంటి గంట వరకు పూర్తవుతాయి. రెండు గంటల వరకు భోజనం చేసి వాళ్ళు లెక్కింపు చేస్తారు. మూడు గంటల వరకు ఈయన ప్రమాణ స్వీకారం అవుతా ఉంది. మీ అందరి ఆశీర్వాదం. ఎన్నికల కాయ సర్పంచ్ గెలిచిన తర్వాత మీ యొక్క గ్రామ పంచాయతీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారి యొక్క అధ్యక్షతన మహిళా సంఘాల మీ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటే వచ్చి మీ యొక్క భూమిలో పదిహేను లక్షల రూపాయల విలువ వేసే ఆ యొక్క భవనాన్ని పునాది వేసి నిర్మాణం చేస్తారని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మీతో పాటు గౌడన్నలకి మామూలు ప్రచారం చేయలేదు నా ఎన్నికల్లో. మీ చలపర్తి గౌడన్నలు చెట్టెక్కి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఐదారుగురు జెండా పెట్టుకొని రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆ విధమైన ప్రచారం మీరు చేసిన విధంగా ఎక్కడ కూడా చేయలే. ఆ ఫోటో ఇంట్లో పెట్టుకున్నాం, ఫోటో ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టాం. జెండా ఓ పక్క, మోకు ఆ చెట్టు పైన ఆ యొక్క ప్రచారం చేసి సుమారు ఇరవై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించే దాంట్లో భాగంగా మీ గౌడన్నలు అగ్ర భాగాన ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎన్ని లక్షలు అడిగితే, పది అడిగినా, ఇరవై అడిగినా, ముప్పై అడిగినా వారికి ఆ భవనానికి మంజూరిచ్చి పూర్తి చేస్తారని చెప్పి మీ అందరి సమక్షంలో వారికి కూడా హామీ ఇస్తా ఉన్నాను గౌడన్నలకి. అంతేకాకుండా మన గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం కొన్ని మిగిలిపోయినాయి అడుగుతా ఉన్నారు. వారికి ఈ సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజ్ డ్రైనేజ్ సైడ్ కాలువలు కూడా మంజూరిచ్చి ఏర్పాటు చేస్తానని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా శ్మశాన వాటికకి వెళ్లే కొరకు రహదారి బాగలేదు, దానికి కూడా శుభ్రం చేసి రహదారి చక్కగా ఇటువంటి రహదారి ఏర్పాటు చేయమని కోరుతా ఉన్నారు. దానికి కూడా సీసీ రోడ్ ఏర్పాటు చేసి ఆ యొక్క సౌకర్యం కూడా కల్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇందిరమ్మ పాలన పాలనలో సంక్షేమ అభివృద్ధి, అందులో ఆ యొక్క సంక్షేమ అభివృద్ధిలో ఇళ్ల నిర్మాణం, ఇళ్ల నిర్మాణానికి మనం ఇల్లు ఇచ్చాం, ఇల్లు సరిపోలే, ఇంకా యాభై ఇళ్ళు అడుగుతా ఉన్నారు. మీరు అడగక ముందే ఈ ఎన్నికల లోపు మీకు అదనంగా ఇండ్లు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగింది మీరు అందరూ చూసినారు, మీరు వచ్చినారు, చూసినారు, వారిని ఒప్పించాం. మూడు వేల ఐదు వందల ఇండ్లు అదనంగా మిగిలిన ఎమ్మెల్యేలతో పాటు ఇచ్చే కోట కాకుండా స్పెషల్ కోట మూడు వేల ఐదు వందల ఇళ్లు అడిగినారు. మరి వచ్చే సంక్రాంతి పండుగ వరకు మంజూరు ఇస్తామని చెప్పినారు. యాభై ఇళ్లు అడుగుతా ఉన్నారు, తప్పకుండా యాభై ఇండ్లు మంజూరు ఇచ్చి ఆ యొక్క వసతి ఏర్పాటు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. జీడికల్లిలో ఆంజనేయ టెంపుల్ కి పది లక్షల రూపాయలు మంజూరు ఇచ్చాం. ఆరు మాసాలు, ఆరు కాదు ఎక్కువ, ఎనిమిది మాసాలైంది. అక్కడ పని వెంటనే చేయిస్తే సింగరేణి కాలనీ డబ్బులు సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చాం, పది లక్షల రూపాయలు ఇచ్చాను. అవి సరిపోకపోతే కాంపౌండ్ లెవలింగ్ దాంట్లో సీసీ రోడ్ వేయమని చెప్పాను. ఇప్పుడు రేపు ఎలక్షన్ కాగానే అది పని ప్రారంభించండి. పది లక్షలు సరిపోకపోతే మళ్ళీ ఐదు పది లక్షలు తక్కువైతే ఇస్తారు, ఆ యొక్క ఏర్పాటు చేస్తారని చెప్పి మనం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా చాలా అన్ని అనుభవం ఉన్న వాళ్ళు. మరి కోటగిరి ఏదైతే భాస్కర్ ఏ గుర్తు? కత్తెర గుర్తు. కత్తెర గుర్తు పైన ఓటేసి కల్పించండి. మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తాను, మంజూరు చేస్తానని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రెండు వేల ఐదు ఆరులో ఈ రోడ్డు మంజూరు చేశాం. రెండు వేల ఐదు ఆరులో ఈ రోడ్డు మంజూరి శివాజీ నగర్ వరకు బీటీ రోడ్ వేసింది. మన పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోడ్డు వేశాం. కాబట్టి మళ్ళీ మీ యొక్క గ్రామంలో అంతర్గత రోడ్లు, ఇళ్ల నిర్మాణం, కమ్యూనిటీ హాల్స్, సంక్షేమం అన్ని కూడా అందిస్తారు. తప్పకుండా మోసపోకుండా తెలివైన వారు కాబట్టి కత్తెర గుర్తు భాస్కర్ కి ఓటేసి గెలిపించమని చెప్పి మరోసారి అందరినీ కూడా పెట్టుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, నమస్కారం.
ఆదుకుంటాడు, ఏ కష్టాలు రాకుండా మన పక్కనే ఉంటాడు రన్నా. జై బోలో జై బోలో దొంతి మాధవన్నకు జై బోలో, జై బోలో జై బోలో దొంతి మాధవన్నకు జై బోలో. జై బోలో జై బోలో మాధవన్నకు జై బోలో, జై బోలో జై బోలో దొంతి మాధవన్నకు జై బోలో.